Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ వాళ్ళ తమ్ముడు వినోద్ రావడంతో వినోద్ అరుంధతి ఫోటో ముందుకు వెళ్ళి అరుంధతితో తనకి ఉన్న జ్ఞాపకాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు కదా. మనోహరి ఈ విషయాన్నే అడ్వాంటేజ్గా తీసుకొని బాగీని ఎలా అయినా విలన్ చెయ్యాలి, నెగిటివ్గా పోర్ట్రే చెయ్యాలి అని ఫిక్స్ అయ్యి వినోద్ దగ్గరికి వచ్చి బాగీపై చాడీలు చెప్తుంది మనోహరి. బాగీ అంత మంచిదని నువ్వు అనుకుంటున్నావా? తను మంచిది కాదు. నలుగురు పిల్లలు తను కనలేదు కాబట్టి వాళ్ళని హాస్టల్లో వేయాలి అనుకుంటుంది. అలాగే ఆంటీ అంకుల్ని కూడా ఓల్డేజ్ హోమ్కి షిఫ్ట్ చేయాలి అనుకుంటుంది. అమర్ మాత్రమే తన టార్గెట్. అమర్ తనతో ఉంటే చాలు, మిగతా ఎవ్వరూ అక్కర్లేదు అనుకుంటుంది. కానీ అమర్ మాత్రం పాపం అరుంధతి జ్ఞాపకాల నుండి బయటికి రాలేకపోతున్నాడు. అందుకే అమర్ ముందు అందరి ముందు మంచితనంగా నటించి తర్వాత అమర్ తనకి దగ్గరయ్యాక పిల్లల్ని హాస్టల్లో, ఆంటీ అంకుల్ని ఓల్డేజ్ హోమ్లో వెయ్యాలనుకుంటుంది వినోద్ అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది వినోద్కి. అంటే పైకి మంచితనం ముసుగు వేసుకొని వెనకాల ఇన్ని ప్లాన్లు చేస్తుందా ఆ భాగమతి అని అంటాడు వినోద్. అవును ఎగ్జాక్ట్లీ, అందుకే తను నీతో కూడా చాలా మంచిగా ఉన్నట్లు నటిస్తుంది. నిన్ను ఇంప్రెస్ చేయాలని, అమర్కి నువ్వంటే ఇష్టమని తనకి తెలుసు. నువ్వు మాత్రం తను ఎంతలా ఎంతలా నిన్ను ఇంప్రెస్ చేసినా ఇంప్రెస్ అవ్వద్దు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో వినోద్, నీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను, ఒక్కసారి అమర్ అండ్ బాగీ ఒక దగ్గర అయిపోతే మాత్రం ఇంకా ఈ ఇల్లు అల్లకల్లోలం అయిపోతుంది, అది గుర్తుపెట్టుకో అని అంటుంది మనోహరి. చెప్పారు కదా మనోహరి గారు, మీరు చెప్పింది నాకు బాగా అర్థమైంది. ఇప్పటి నుండి బాగీని బయటికి పంపించడమే నా టార్గెట్ అని అంటాడు వినోద్. హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. హమ్మయ్యా, కోపం అనే విత్తనాన్ని నాటాను. ఇతను అమర్లా కాదు, ఏది పడితే అది ఆలోచించి మైండ్ అంతా పాడు చేసుకొని ఇప్పుడు బాగీపై ద్వేషం పెంచుకుంటాడు. నాకు అది చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా బాగీ ఇంటికి రీచ్ అవుతుంది. రాథోడ్ బాగీ దగ్గరికి వచ్చి, మిస్సమ్మ ఇంటికి వచ్చేసావా? నిన్ను సార్ ఒకసారి కలవాలి అంటున్నారు, సార్ దగ్గరికి వెళ్ళు అని అంటారు రాథోడ్. లేదు రాథోడ్, ముందు వినోద్ వచ్చారు కదా, ఒకసారి వినోద్ని పలకరించి వెళ్తాను అని అరుంధతి ఉన్న రూమ్లోకి, అరుంధతి ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా అరుంధతి, ఇప్పుడు ఆ రూమ్లో నా ఫోటో ఉంది కదా, అది చూస్తే మిస్సమ్మ చాలా భయపడిపోతుంది. మిస్సమ్మ మిస్సమ్మ ఆగు, ఎందుకో సార్ పిలుస్తున్నారు కదా, ముందు సార్ దగ్గరికి వెళ్ళు, తను బయటికి వస్తాడు కదా, అప్పుడు తన్ని మాట్లాడు అని అంటుంది అనామిక అలియాస్ అరుంధతి. ఎందుకక్క ఎందుకు భయపడుతున్నారు? అయినా నేను ఆ రూమ్లోకి వెళ్తే ఏమవుతుంది చెప్పండి? తను బయటికి వచ్చినప్పుడు ఎందుకు? నేనే అక్కడికి వెళ్ళి మాట్లాడితే సరిపోతుంది కదా, తప్పుకోండక్క అని బాగి అలా ఇంకా అరుంధతి ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇంకా అలా రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ అరుంధతి ఫోటోని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది బాగి. ఇంకా అలా చూస్తూ ఉండిపోతుందనమాట బాగి. ఒక్కసారిగా ఇంకా అరుంధతి విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటుంది. తను పక్కింటక్కగా తనతో చాలా క్లోజ్గా మాట్లాడడం, అమ్ము వాళ్ళ సీక్రెట్స్ కానీ వాళ్ళకి ఇష్టమైన విషయాలు కానీ వాళ్ళకి ఇష్టమైన థింగ్స్ అన్నిటినీ షేర్ చేసుకోవడం, తను తన కోసం అమర్ కోసం ఎంతలానో పాటుపడడం, ఇవన్నీ గుర్తు చేసుకుంటుంది. తను హ్యాపీగా గడిపిన జ్ఞాపకాలని కూడా బాగీతో గుర్తు చేసుకుంటుంది. బాగి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది బాగి. ఇంకా అలా కుప్ప కూలిపోతుంది. ఏవండి అని గట్టిగా అరుస్తుంది బాగి. ఒక్కసారిగా బాగి అరుపు విని ఇంకా పరిగెత్తుకుంటూ అమర్ వస్తాడనమాట బాగి దగ్గరికి. ఇటువైపు మనోహరి అండ్ ఈ వినోద్ ఇద్దరు చూస్తూ ఉంటారు. ఏమైంది, తనకేమైంది అని అడుగుతాడు వినోద్. ఏమనుకుంటున్నావు వినోద్, ఇది కూడా ఒక కొత్త నాటకమే. చూడు కావాలంటే ఇప్పుడు ఏం చెప్తుందో. ఈ ఫోటోని చూసి నాకు ఈ అక్క తెలుసు, తొక్క తెలుసు అని కదలుతుంది, కావాలంటే నువ్వే విను అని అంటుంది మనోహరి. అమర్ బాగీ దగ్గరికి వచ్చి కుప్ప కూలిపోయిన బాగీని చూసి ఏమైంది ఏమైంది బాగీ అని అడుగుతారు. ఏమండి అక్క అక్క ఫోటో ఇక్కడుందేంటండి అని అడుగుతుంది బాగీ. అది అది మా అరుంధతి ఫోటో కదా మిస్ అమ్మా అని అంటాడు రాథోడ్. అరుంధతి అక్క, అరుంధతి అక్క. రాథోడ్ ఏం మాట్లాడుతున్నావు రాథోడ్ నువ్వు? ఈ అక్క ఈ అక్క మొన్నటి వరకు నాతో మాట్లాడింది, పక్కింటి అక్క అని చెప్పింది. లాన్లోనే మేము ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అలాంటిది ఈ అక్క కొడైకెనాల్ అక్క, ఆరు అక్క ఒకటవడం ఏంటి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్, రాథోడ్, అనామిక అందరూ షాక్ అయిపోతారు. అయ్యో తెలిసిపోయింది అని చెప్పి అనామిక పాపం చాలా బాధగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా వినోద్ అక్కడికి వస్తాడు. ఈ నాటకాలని వీళ్ళు నమ్ముతారేమో కానీ నేను నమ్మను అని బాగీ దగ్గరికి వెళ్ళి, ఏంటి చనిపోయిన మా వదిన మీకు కనిపించిందా? మా చెవుల్లో మీకు కాలీఫ్లవర్ కనిపిస్తుందా? ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటాడు వినోద్. మీరు మీరెన్ని చెప్పినా నేను నిజం చెప్తున్నాను. నిజంగా నిజంగా నేను అక్కతో మాట్లాడాను. అక్క అక్క నన్ను ఎప్పుడు పలకరిస్తూ ఉండేది. ఈ ఇంట్లో విషయాలన్నీ తెలిసినట్టు మాట్లాడితే ఎందుకు అనుకున్నాను, కానీ కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని పాపం బాగి ఏడుస్తూ చెప్తుంది. చూడండి భాగమతి గారు, మీరు ఏం చెప్పినా అది అందరూ నమ్మేలా ఉండాలండి. ఇది కంప్యూటర్ కూడా కాదు, ఏఐ కాలం. ఇప్పట్లో అన్ని విషయాలు ఇన్స్టెంట్గా అన్నీ జరిగిపోతున్నాయి. ఇలాంటి కాలంలో మనిషి కొన్ని నెలల క్రితం చనిపోతే ఆ ఆత్మ మీకు కనబడి మీ పక్కింట్లో ఉంటూ మిమ్మల్ని రోజూ పలకరిస్తూ ఇంట్లో జరుగుతున్న విషయాల్ని తెలుసుకుంటూ ఉందంటే నమ్మడానికి మా అన్నయ్య ఏమైనా పిచ్చివాడా, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైనా పిచ్చివాళ్ళా అని అడుగుతాడు వినోద్. అమర్ కూడా, బాగి నువ్వు ఏదో కంగారు పడో పొరపాటు పడో ఇలా అనుకుంటున్నావేమో, అయినా ఆరు నీకు కనబడ్డమేంటి అని అంటాడు అమర్. మీరు ఎన్నైనా చెప్పండి, నేను నిజం మాట్లాడుతున్నానండి అని పాపం నిజమని చెప్తుందనమాట బాగి. లేదు, తను మెంటల్గా డిస్టర్బ్ అయినట్టుంది అమర్, అందుకే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని అంటుంది మనోహరి. పాపం అనామిక అయితే మనోహరి వైపు కోపంగా చూస్తుంది. ఇంకా మనోహరి అనామిక వైపు చూస్తూ ఉంటుంది. సార్ సార్ ఎందుకు సార్ మీరు బాగి చెప్పే మాటలు ఎందుకు నమ్మట్లేదు అని అంటుంది అరుంధతి. ఏయ్ అనామిక, నీకేం తెలుసు? అయినా ఎక్కడైనా చూసావా ప్రపంచంలో ఒక ఆత్మ మనిషితో మాట్లాడడం? ఒకవేళ తన దగ్గర ఏమైనా రుజువులుంటే చూపించు మను. ఏంటి బాగి, నీ దగ్గర ఏమైనా రుజువులు ఉన్నాయా అని అడుగుతుంది మనోహరి. ఒక్కసారిగా ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది పాపం బాగి. ఇంకా బాగీని ఎత్తుకొని తన రూమ్లో పడుకోబెడతాడనమాట అమర్. ఏంటిది అసలు బాగి ఎందుకింత మెంటల్గా డిస్టర్బ్ అయింది, నాకేమీ అర్థం కావట్లేదు అని పాపం చాలా బాధపడుతూ ఇంకా ఒక రూమ్లోకి వెళ్ళి తనే పర్సనల్గా బాధపడుతూ ఉంటాడనమాట అమర్. అరుంధతి అమర్ దగ్గరికి వస్తుంది. సార్ అని అంటుంది. ఏంటన్నామిక అని అడుగుతారు అమర్. సార్, మిస్సమ్మ అబద్ధం చెప్తుందని మీరు నమ్ముతున్నారా సార్ అని అడుగుతుంది పాపం అరుంధతి. లేదు, తను అబద్ధం చెప్తుందని నేను అనట్లేదు, కానీ తను పొరపాటు పడుతుందని నన్ను అంటున్నాను. అయినా ఇది ఎక్కడా వినని చూడని సంఘటన, కేవలం కథల్లో మాత్రమే ఉంటుంది. అలాంటిది ఒక ఆత్మతో మనిషి మాట్లాడడం అనేది ఎవ్వరూ నమ్మరు కదా అనామిక, నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతారు అమర్. పాపం మనసులో అరుంధతి అనుకుంటుంది, అయ్యో నిజం తెలిసిపోతుంది అని బాధపడ్డాను, కానీ తెలిసిపోయిన తర్వాత వీళ్ళు బాగీని పిచ్చిదానిలా చూస్తున్నారు. వినోద్ చాలా మంచివాడు, కానీ వినోద్ కూడా ఎందుకు బాగీపై ఇంతలా హేట్రేట్ పెంచుకున్నాడు? ఖచ్చితంగా దీనికి కారణం ఆ మనోహరే అయ్యుంటుంది. ఎప్పుడు వినోద్ వెనకాలే మనోహరి కూడా నా రూమ్కి వెళ్ళిందో అప్పుడే నాకు అర్థమైంది. వినోద్కి అర్థమయ్యేలా చెప్దామంటే నీకెలా తెలుసు అంటారు. కాబట్టి బాగీని ఇప్పుడు ఎలా అయినా ఎలా అయినా తనపై పిచ్చిది అనే ముద్రని తీసేయాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అందరూ డిన్నర్ చేయడానికి డైనింగ్ రూమ్కి వస్తారు. కానీ బాగీ మాత్రం డిన్నర్ చేయకుండా పైనే ఉంటుంది. ఇంకందరూ డిన్నర్ చేస్తుంటే అమర్ మాత్రం, అమ్మా బాగీ రాలేదా అని అడుగుతాడు. లేదు నాన్న, తనని ఎంత బ్రతిమలాడినా తను కిందకి రాను అంటుంది. తన్ని నమ్మితే కానీ తను భోజనం చేయను అంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందో, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు నాన్న. అందుకే నేను రేపు సిద్ధాంతి గారిని ఇంటికి పిలిపిస్తున్నాను. స్వామీజీ గారు వచ్చి తను చెప్పేది నిజమో కాదో ఆయనకే అర్థమవుతుంది అని అంటుంది పాపం నిర్మలమ్మ. అమ్మా ఏంటమ్మా మీరు కూడా, అంటే ఏంటి మీ ఉద్దేశం, ఆత్మలు నిజంగా కనబడతాయా అని అంటారు. రే నాన్న, నువ్వు యుఎస్లో చదువుకొని వచ్చావు కాబట్టి నీకు ఇలాంటి వాటిపై నమ్మకం ఉండకపోవచ్చు. కానీ మన శాస్త్రాల ప్రకారం ఇలాంటివి నమ్ముతాం నాన్న. అందుకే రేపు స్వామీజీ గారు వచ్చి బాగీని చూస్తే కానీ మనకి క్లారిటీ రాదు అని పాపం అందరూ భోజనం చేస్తూ ఉంటే ఇంకా అలా అమర్ మాత్రం భోజనం చేయకుండా ఆ ప్లేట్ని బాగీ దగ్గరికి తీసుకువెళ్తాడు. మనోహరి సైగ చేస్తుంది వినోద్కి, చూసావా అని చెప్పి. ఇంకా వినోద్ కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అమర్ ప్లేట్ తీసుకొని బాగీ దగ్గరికి వస్తారు. బాగీ మాత్రం పాపం చాలా డల్గా కూర్చొని ఆలోచిస్తూనే ఉంటుంది. బాగీ అని బాగీ దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది, are you feeling okay now అని అడుగుతారు అమర్. ఏవండి, నేను అబద్ధం చెప్పట్లేదండి, నేను నిజమే చెప్తున్నానండి. నిజంగా నేను అక్కతో మాట్లాడానండి, పక్కింటి అక్క నాకు తెలుసు అని అంటుంది. సరే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను, సరేనా? కానీ కొన్ని కొన్ని వాటికి సాక్ష్యాలు కావాలి అంటారు. ఇప్పుడు నీకు జరిగిన సంఘటనలో సాక్ష్యాలు లేవు, అంతే కదా బాగి. ఇలాగే నువ్వు కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే నీ ఆరోగ్యం పాడవుతుంది. అప్పుడు ఈ ఇంటికి నీకు ఎవ్వరికీ మంచిది కాదు. కాబట్టి నువ్వు భోజనం చేయాలి, రా భోజనం చేయి అని అంటారు అమర్. లేదండి, నాకు నాకు తినాలని లేదు అని అంటుంది బాగి. నేను తినిపించినా తినవా అని అడుగుతారు. ఒక్కసారిగా అమర్ వైపు చూస్తుంది బాగి. ఇంకా అమర్ అయితే అలా పాపం భోజనం తినిపిస్తూ ఉంటాడు బాగీకి. బాగీ ప్రేమగా భోజనం చేస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తూ అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అరుంధతి, అమ్మయ్యా ఎవరు ఎన్ననుకున్నా ఆయన బాగీని అర్థం చేసుకున్నారు, బాగీని ప్రేమగా చూసుకుంటున్నారు, ఇది చాలు ఇది చాలు నాకు అని ప్రశాంతంగా ఫీల్ అవుతుంది అనామిక. బాగీకి భోజనం తినిపించిన తర్వాత ఇంకా బాగీకైతే పాపం నిద్రపుచ్చుతూ జోకొడుతూ ఉంటాడనమాట అమర్. ఏవండి అని పాపం పిలుస్తూ ఉన్నా బాగీ ఏమీ ఆలోచించొద్దు, ఏమీ మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు, అంతే అని ఇంకలా పాపం తన్ని నిద్రపుచ్చుతూ ఉంటాడనమాట అమర్. బాగి కంప్లీట్గా నిద్రపోయిన తర్వాత ఇంకా బయటికి వస్తాడు అమర్. అప్పుడే రాథోడ్ అమర్ దగ్గరికి వచ్చి, సార్ మీరు చెప్పినట్లు రేపు కోల్కతాకి టికెట్స్ బుక్ చేశాను సార్ అని అంటారు. ఓకే రాథోడ్, గుర్తుంది కదా, రేపు మనం ఆఫీస్ పనిపై ఢిల్లీ వెళ్తున్నాం అంతే కదా అని అంటారు. అర్థమైంది సార్ అని అంటాడు రాథోడ్. ఇంకా అలా అమర్ రాథోడ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అమర్ అండ్ రాథోడ్ కోల్కతా వెళ్ళడానికి బయలుదేరతారు. అమ్మా, నేను ఆఫీస్ పనిపై ఢిల్లీ వెళ్తున్నాను, మీరు బాగీని జాగ్రత్తగా చూసుకోండి వినోద్ అని అంటారు. అన్నయ్య అని అంటాడు వినోద్. చూడు, బాగీ చాలా మంచి అమ్మాయి, నేను వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను, నువ్వెందుకో బాగీకి చాలా దూరంగా, బాగీ ఇంట్లో మనిషి కాదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు. చేంజ్ your behaviour, ఎందుకంటే తను చాలా మంచిది. నీకు కొన్ని విషయాలు నేను తర్వాత చెప్తాను, సరేనా అని ఇంకలా పాపం వెళ్ళిపోతాడనమాట అమర్. ఇటువైపు ఆలోచనలో పడతాడు వినోద్. ఇది ఇలా ఉండగా అమర్ రాథోడ్ కోల్కతా రీచ్ అవుతారు. ఇంకా మనోహరి అసలు ఏ ప్లేస్లో ఉండేది, మనోహరికి అసలు ఎవరు ఆశ్రయం కల్పించారు, తను ఎక్కడ ఉండేది అనే విషయాలన్నిటి గురించి ఇంకా మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తూ ఉంటాడు అమర్. రాథోడ్ అప్పుడే అమర్తో, సార్ నాకెందుకో ఒక్కొక్కసారి రణ్వీర్ గారి మీద కూడా డౌట్ వస్తుంది సార్, రణ్వీర్ గారు ఎక్కడున్నారో కనుక్కుందామా సార్ అని అంటారు. అవును, రణ్వీర్ మనకి ఈ విషయంలో హెల్ప్ చేయొచ్చేమో, ఒకసారి రణ్వీర్కి కాల్ చేయి కాల్ చేయి రాథోడ్ అని అంటారు. ఇంకా రణ్వీర్కి కాల్ చేస్తాడు రాథోడ్. హలో రాథోడ్ గారు అని అంటాడు రణ్వీర్. రణ్వీర్ గారు ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని అడుగుతారు. చిన్న పనిపై కోల్కతా వచ్చానండి అని అంటారు. కోల్కతా వచ్చారా? అయితే మేము కూడా కోల్కతాలోనే ఉన్నాం, సార్ మీతో మాట్లాడతారంట అని ఫోన్ ఇస్తాడు. ఇంకా ఫోన్ ఇచ్చేసరికి, హలో రణ్వీర్, మేము ఒక చిన్న పనిపై కోల్కతా వచ్చాం, if you don't mind మీ ఇంటికి రావచ్చా అని అడుగుతారు. దాందేముంది సార్, మీరు ఇక్కడికి వచ్చారంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు సార్, పోనీ మీరెక్కడున్నారో చెప్పండి, నేనే వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకుంటాను అని అంటాడు Ranveer. No no Ranveer, location share చేయి, మేము వచ్చేస్తామని చెప్పి ఇంకా అమర్ అండ్ రాథోడ్ ఇద్దరు కలిసి రణ్వీర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. రణ్వీర్ చాలా గ్రాండ్గా welcome చేస్తాడు అమర్ని. సార్ మీరు మా ఇంటికి రావడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. సార్ ఇంతకీ మీరు ఏ పనిపై ఇక్కడికి వచ్చారు అని అడుగుతారు. కొన్ని నిజాలని తెలుసుకోవడానికి వచ్చాం రణ్వీర్. అవును, మీ ఇంట్లో నువ్వు ఒక్కదా నువ్వు ఒక్కడవే ఉంటావా అని అడుగుతారు. అవును సార్, యాక్చువల్గా యాక్చువల్లీ ఒక టూ ఇయర్స్ క్రితమే మా నాన్నగారు చనిపోయారు, తర్వాత నేను ఒక్కడనే ఉంటున్నాను అని అంటారు. ఓ అవునా అని చుట్టూ చూస్తే అక్కడ రణ్వీర్ అంజు అంజుని ఎత్తుకొని చిన్నప్పుడు అంజుని ఎత్తుకున్న ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. రణ్వీర్ ఆ ఆ పాప అని అడుగుతారు అమర్. సార్ తనే సార్ నా దుర్గా, మీకు చెప్పాను కదా సార్, నా పాపని నేను రెండేళ్ల వయసులోనే దూరం చేసుకున్నానని. ఎక్కడుందో తెలీదు, నా బుజ్జి తల్లి ఎక్కడుందో తెలీదు, ఏం చేస్తుందో తెలీదు, తన కోసమే తన కోసమే బ్రతుకుతున్నాను సార్ అని దుర్గా అలియాస్ అంజు ఫోటోని చూపిస్తూ ఉంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇంకా అలా అంటే తన దగ్గర ఇన్నేళ్ళు పెరుగుతున్న అంజు రణ్వీర్ కన్న కూతురే అనే విషయం తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.